Tenali నియోజకవర్గం కొలకలూరు మండలంలోని జాకీర్ హుసేన్ నగర, కాజీపేట, కొలకలూరు గ్రామాల్లో జరిగిన ప్రజా కార్యక్రమాల్లో tdp నాయకులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, తెనాలి నియోజకవర్గ కూటమి అభ్యర్థి నాదెండ్ల మనోహర్, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కలిసి పర్యటించారు. గ్రామ గ్రామాన ప్రజలకు పలకరిస్తూ సాగిన ఆ ప్రచారంలో పలుచోట్ల అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించిన పెమ్మసాని, నాదెండ్ల ముందుకు సాగారు.
ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ తనది ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదివే బ్లడ్ కాదని, గ్రావెల్ అవినీతి పరుల స్క్రిప్ట్ చదివే బ్లడ్ అని హెచ్చరించారు. రెండు వేల కోట్ల అవినీతి సొమ్ము ఎవరు తిన్నారని సూటిగా అడిగిన ప్రశ్నకి వైసీపీ నాయకుల వద్ద సమాధానం లేదని ఎద్దేవా చేశారు. తన మీద పోటీ చేయటానికి ముందు ముగ్గురు మారారని, రోసయ్య నాలుగో వారని చెప్పారు. గెలుపు ఎవరిదో ఆయనకు తెలుసని, వెనక్కి వెళ్లిపోదామంటే తిన్న అవినీతి సొమ్ము ఖర్చు చేయాల్సిందేనన్న ఆ పార్టీ అధినేత హుకుంతో ఆగిపోయారని పేర్కొన్నారు. గ్రావెల్ తవ్వకాల వద్ద తీసిన డ్రోన్ షాట్స్ ప్రపంచానికి పొన్నూరు అవినీతి పరుడి బాగోతాన్ని పరిచయం చేయబోతున్నాయని తెలిపారు. వైసీపీ అవినీతిని చెప్పుకుంటూ పోవాలంటే ఎన్ని గంటలైనా చాలవని ఈ సందర్భంగా పెమ్మసాని తెలిపారు.
వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు. నేను అడిగింది అది మీరు తిన్నారా, జగన్మోహన్ రెడ్డి గారికి పంపించారా, లేకపోతే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి మిగిలిన పెద్దలకు పంపించారా అని అడుగుతా ఉన్నాను. మీరు ఈరోజు మీకంటే ముగ్గురు నలుగురు పోటీ చేయాలనుకున్నారు, పోటీ చేయకుండా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. మీరు కూడా పోటీ చేయకూడదు అనుకున్నారు. అయినా ఎందుకు పోటీ చేయాల్సి వచ్చింది అంటే మీరు అవినీతి సొమ్ము తిన్నారు కాబట్టి ఆ సొమ్ము ఖర్చు పెట్టు అని మీకు ఒక హుకుం జారీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఈరోజు పోటీ చేస్తున్నారు తప్ప మీకు కూడా తెలుసు రాబోయేటువంటి విక్టరీ ఎలా ఉండబోతుందో అని. ఇక్కడ వచ్చేటి ఓట్ల రూపంలో వచ్చేటువంటి విక్టరీ పులివెందుల గడ్డ దాకా వినబడబోతోంది రోసయ్య గారు అని నేను చెప్తా ఉన్నాను. కాబట్టి కాబట్టి మీరు సమస్యలపై చర్చించండి, మేము కూడా చర్చిస్తాం. అంతే తప్ప మీరు ఏదో ఎదుటి వాళ్ళ మీద బురద చల్లుదాం అంటే అది జరిగే పని కాదు. నిన్న తీసిన డ్రోన్ షాట్స్ ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాదు, ఆస్ట్రేలియా కాదు, అమెరికా కాదు, ప్రపంచం మొత్తం నీ బాగోతాన్ని చెప్పబోతున్నాయని చెప్తా ఉన్నాను. కాబట్టి ఏది ఏమైనా ఆయన గనులు ఈ భూములు తవ్వినందుకు ఎమ్మెల్యే నుంచి పార్లమెంటు ఎంపీగా ప్రమోషన్ ఇచ్చారు. ఇక్కడ ఉన్న వ్యక్తులు ఇద్దరం, మనోహర్ గారు ఒక్కసారి అసెంబ్లీ స్పీకర్ అయితే ఆ రోజుల్లో వంద కోట్ల రూపాయలు తీసుకువచ్చి తెనాలి అభివృద్ధిని ఎప్పుడూ లేనంతగా చేసినటువంటి వ్యక్తి మనోహర్ గారు.
రేపు మళ్ళీ అధికారంలోకి వస్తే తెనాలి రూపురేఖలు మారబోతున్నాయి. ఈ రోడ్లు చూస్తా ఉన్నాం, ఎంత గుంతలు ఉన్నాయో. అదేవిధంగా నేను కూడా, నాకు ఏమీ ఆశ లేదు, ఇక్కడ పుట్టి పెరిగిన ప్రాంతానికి ఏదో ఒకటి చేయాలన్నటువంటి ఒక్క తపన తప్పించి ఇంకా ఏమీ లేదు. అమెరికాలో ఉన్నా ఆంధ్రాలో ఉన్నా ఎప్పుడైనా మనం వెళ్ళాల్సింది పైకే కాబట్టి ఇక్కడి నుంచే వెళ్దామని నేను వచ్చాను తప్పించి రోసయ్య గారి లాగా వేల కోట్లు దోచుకోవటానికి నేను ఇక్కడికి రాలేదు. కాబట్టి ఇది అర్థం చేసుకుంటారని మీలాంటి వ్యక్తులంతా మనస్ఫూర్తిగా మా ఇద్దరిని ఆశీర్వదిస్తారని తెలుపుకుంటూ ఇంత అపూర్వ స్వాగతం ఇచ్చి మా వెంట నడిచిన మీ ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై janasena, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై ఆంధ్రావని, జై అమరావతి.
సో మీ మీరందరు మీ అందరికి ఒక ఒక చిన్న విన్నపం. మొదటి ఓటు పార్లమెంట్ సభ్యుడికి సైకిల్ గుర్తుకి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కంపల్సరీగా మీరందరూ కూడా ఎక్కడ పొరపాటు లేకుండా మన గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి జన సైనికుడు, ప్రతి వీర మహిళ, ప్రతి janasena పార్టీ నాయకులు దీనికోసం కృషి చేయాలి. రెండో ఓటు శాసనసభకి గ్లాస్ గుర్తు. కాబట్టి ఈ రెండు గుర్తులు మీరు ప్రజల్లో తీసుకెళ్ళండి. మొదటి ఓటు సైకిల్ గుర్తు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, రెండో గుర్తు మన గ్లాస్ గుర్తుకి. మీరందరూ కూడా కష్టపడి ప్రతి ఇంటికి వెళ్ళి మన ప్రణాళికను ప్రజల్లో తీసుకెళ్ళమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై janasena, జై తెలుగుదేశం.